ఫ్యాక్ట్ నెంబర్ 1, నేను ఇప్పటి వరకు చాలా కంట్రీస్లో ఉన్న చాలా డిఫరెంట్ లాస్ గురించి చెప్పాను. అలాంటిదే ఇంకో వింత రూల్ గురించి చెప్పబోతున్నాను. అది వాటికన్ సిటీ అండ్ ఫిలిప్పైన్స్లో ఉంది. అక్కడ ఏంటంటే ఒకసారి పెళ్లి చేసుకున్నాక విడాకులు తీసుకోవడం అనేది కుదరదు. ఇదే రూల్ కనుక తెలుగు వాళ్ళకుంటే చాకల బండ బతుకు రోకల బండ లాంటి ప్రోగ్రామ్స్ టీవీలో రావు. సరే విషయానికి వద్దాం. 1954 నుండి ఫిలిప్పైన్స్లో ఇప్పటి వరకు ఒక డైవర్స్ కేసు కూడా లేదు. బట్ ఏంటంటే 2018లో ఫిలిప్పైన్స్ గవర్నమెంట్ వాళ్ళు ఈ లాలో చిన్న చేంజెస్ తీసుకొద్దాం అని అనుకున్నారు. బట్ ఇప్పటి వరకు అదైతే అమల్లో రాలేదు. అండ్ వాటికన్ సిటీలో చూస్తే డైవర్స్ కేసెస్ అనేవే లేవు. నా ఒపీనియన్ వరకు ఏంటంటే డైవర్స్ అనే ఆప్షన్ అనేది ఉండాలి. ఎందుకంటే ఎలాంటి సైకోగాళ్ళు ఉంటారో మనకు తెలియదు కదా, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫ్యాక్ట్ నెంబర్ 2, టూత్ బ్రష్ మీద టూత్ పేస్ట్ ఎంత ఇంపార్టెంటో అలాగే టూత్ పేస్ట్ మీద ఉండే కలర్స్ కూడా అంతే ఇంపార్టెంట్. ఈ కలర్స్ అనేవి మీకు కనబడి కనబడకుండా మాయ చేస్తూ ఉంటాయి.
మీ టూత్ పేస్ట్ లో
బ్లూ, రెడ్, బ్లాక్ ఉందా? ఎందుకంటే టూత్ పేస్ట్ కలర్ బట్టి వాటికి డిఫరెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి. అయితే టూత్ పేస్ట్లో 4 టైప్స్ ఉంటాయి. వాటిని తిప్పి చూస్తేనే మీకు అది అర్థమైంది. ఈ కలర్స్ అనేవి ఆ టూత్ పేస్ట్ ఏ మెటీరియల్తో తయారైందో ఆ టైప్ని ఇండికేట్ చేస్తాయి. ట్యూబ్ మీద గ్రీన్ కలర్ స్క్వేర్ ఉంటే నో టెన్షన్, అందులో everything is natural and everything is evergreen. ఎలాగంటే మన బాబా రామ్దేవ్ పతంజలి టూత్ పేస్ట్ లాగనమాట. ఒకవేళ బ్లూ కలర్ ఉన్నా కూడా ఓకే, అందులో న్యాచురల్స్తో పాటు మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి అంతే. సో ఇది కూడా సేఫ్ మనం వాడుకోవడానికి. ఒకవేళ రెడ్ కలర్ అయితే మీకు సైరన్ మోగినట్టే. ఇందులో న్యాచురల్స్తో పాటు కెమికల్స్ కలుపుతారు. ఈ రోజులో మనం వాడే టూత్ పేస్ట్లో మ్యాక్సిమం ఇలాంటివి రెడ్ కలర్ ఉంటాయి. ఒకవేళ ట్యూబ్ వెనకాల మాత్రం బ్లాక్ కలర్ ఉంటే వెంటనే వాటిని పారేయండి, అవి పూర్తిగా కెమికల్స్తోనే తయారవుతాయి.
All around me are familiar faces.
So ఈసారి టూత్ పేస్ట్ కొనేటప్పుడు మన VR family ఇది గుర్తుపెట్టుకుంటారని ఆశిద్దాం. అలాగే మీరు ఇప్పుడు వాడుతున్న టూత్ పేస్ట్లో ఏ కలర్ ఉందో తెలిస్తే మెన్షన్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ 3, పెంగ్విన్స్ ఉంటాయి కదా, అవి ఒక విచిత్రమైన పని చేస్తాయి. అంటే వాటి ఎగ్స్ ఉంటాయి కదా, ఈ విధంగా ముందుకొచ్చి ఆ ఎగ్స్కి హీట్ని అదే వేడిని ప్రొవైడ్ చేస్తాయి. సో దానివల్ల ఒక హెల్తీ పెంగ్విన్ బేబీ అనేది బయటకు వస్తుంది. ఈ పెంగ్విన్ ఏం చేస్తుందంటే రోజుకి ఒక 30 to 60 seconds పాటు ఈచ్ అండ్ ఎవ్రీ ఎగ్కి తన హీట్ని ప్రొవైడ్ చేస్తుంది, అంటే ఎగ్లోకి వామ్త్ వెళ్ళడానికి. సో దానివల్ల చాలా చల్లగా ఉండే ప్రదేశాల్లో కూడా ఎగ్ ఉంది కదా, అది చాలా వామ్గా ఉంటుంది అండ్ హెల్తీ పిల్లలు కూడా పుడతాయి. ఈ పని పెంగ్విన్ హడ్లింగ్ బిహేవియర్ అని పిలుస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ 4, మన ఇండియాలో కనిపించే సాధారణ జనాల ఆలోచన మాత్రం సాధారణంగా ఉండదు. కొంతమందిలో ఏంటంటే చాలా క్రియేటివిటీ ఉంటుంది. అలాంటి స్టోరీనే ఈ 14 ఏళ్ల పిల్లాడిది. ఇతను వాళ్ళ అమ్మ కష్టాలను చూసి అతనే ఒక అద్భుతమైన ఆవిష్కరణ చేశాడు. ఈ 14 సంవత్సరాల దర్శన్ ఒక 2 చక్రాల సైకిల్ అండ్ ఒక ప్లాస్టిక్ డబ్బాతో బట్టలు ఉతికే మిషన్ని తయారు చేశాడు. ఈ ఇన్వెన్షన్ వెనకాల the real inspiration ఎవరంటే వాళ్ళ అమ్మే. వాళ్ళ అమ్మ ఇంటింటికి వెళ్ళి బట్టలు ఉతుకుతారంట. ఒకరోజు ఆరోగ్యం వాళ్ళ అమ్మకి బాగా పాడవడంతో వాళ్ళమ్మ కష్టాల్ని దూరం చేయడానికి దర్శన్ సైకిల్ అండ్ ఒక డ్రమ్తో ఇలాంటి వాషింగ్ మిషన్ని తయారు చేశాడు.
ఇది కేవలం ఆ సైకిల్ పెడలింగ్ చేయడం వల్ల వర్క్ చేస్తుంది. అండ్ రిమెంబర్, ఇది వితౌట్ ఎలక్ట్రిసిటీ పనిచేస్తుంది. ఇది చాలా చాలా పెద్ద విషయం, ఎందుకంటే మార్కెట్లో ఉన్న ఏ వాషింగ్ మిషన్ అయినా సరే ఎలక్ట్రిసిటీతోనే పనిచేస్తుంది. కానీ విలేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే చాలా మంది దగ్గర కరెంట్ బిల్ కట్టడానికే డబ్బులు ఉండవు. అలాంటి చాలా మందికి ఈ దర్శన్ వాషింగ్ మిషన్ అనేది పనికొస్తుంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ఈ వాషింగ్ మిషన్లో బట్టలు ఉతకడంతో పాటు బట్టలు ఆరేయచ్చు కూడా. సారీ, ఆరేయడం కాదు, ఆరబెట్టుకోవచ్చు. ఇందులో ఒక విషయం మాత్రం షూర్గా చెప్పొచ్చు, ఆ పిల్లాడి ఫ్యూచర్ మాత్రం చాలా బ్రైట్గా ఉండబోతుందని. ఫ్యాక్ట్ నెంబర్ 5, మన ఎపిసోడ్స్లో అనాదిగా వస్తున్న ఆచారాన్ని పాటిస్తూ ఈరోజు చెప్పే డిజార్డర్ ఒక మెంటల్ డిజార్డర్. ఈ డిజార్డర్ మనుషుల్ని రోబోల్లాగా మారుస్తుంది. మామూలుగా ఏంటి, రోబోట్స్ని మనం ఏదైనా పని చేయడానికి ప్రోగ్రామ్ చేస్తాం. సో రోబో ఏం చేస్తుంది, అదే టైంకి గ్యాప్ ఇచ్చి అదే పని రిపీట్ చేస్తూ ఉంటుంది. ఇదే సేమ్ థింగ్ని అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్, అదే OCD ఉన్న వ్యక్తి కూడా చేస్తూ ఉంటాడు. ఈ డిజార్డర్ ఉన్న వ్యక్తి రోబోలాగా సేమ్ పనిని ఒకే రోజు ఒకే టైంలో చేస్తానే ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా అమ్మాయికి మేకప్ వేసుకునే అలవాటు ఉందనుకోండి, కొద్దిసేపటికి మళ్ళీ మళ్ళీ అలా మేకప్ వేసుకుంటానే ఉంటుంది. ఇదే అలవాటుని కొన్నాళ్ళ క్రితం టిక్టాక్లో చూసా. గంట గంటకి ఏంటో వీడియోలు పెడతా ఉంటారు వాళ్ళు, అందుకే తీసా. బట్ అదే పని ఇప్పుడు రీల్స్లో జరుగుతుందిలేండి. సరే, విషయానికి వద్దాం. ఈ డిజార్డర్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ని కూడా కంట్రోల్ చేసుకోలేరు. పొరపాటున వాళ్ళ కోపం వచ్చిందనుకోండి, వస్తువులను అటు ఇటు విసిరిపారేస్తారంట. కొన్ని సిచ్యువేషన్స్లో అయితే ఎదుటి వాళ్ళని కొడతారు కూడా అంట. ఇలాంటి కేసెస్లో ఎలాంటి మెడిసిన్స్ ఇస్తారంటే మైండ్ని పీస్ఫుల్గా ఉంచేవి. బట్ ఓవరాల్ స్కేల్లో చూసుకుంటే ఈ డిజార్డర్కి సంబంధించి మెడికల్ సైన్సెస్లో ఎలాంటి ప్రాపర్ మెడిసిన్ అనేది లేదు. ఫ్యాక్ట్ నెంబర్ 6, 22 నవంబర్ 1963లో Lee Harvey Oswald US president అయిన జాన్ ఎఫ్ కెన్నడీని చంపేశాడు. బట్ ఈ ఇన్సిడెంట్ జరగడానికి కొన్ని నెలల ముందు ఆస్వాల్డ్ ఒక పబ్లిక్ ఇంటర్వ్యూ ఇచ్చాడు. అది ఇలా ఉంది.
Repudiate charges that Cuba and the Fair Play for Cuba Committee is communist control.
అయితే ఈ వర్డ్స్లో నేను చెప్పిన వర్డ్స్ని జాగ్రత్తగా వినండి. ఆ వర్డ్స్ ఇలా ఉంటాయి: and the fair play for Cuba. వీటిని రివర్స్ చేసి ప్లే చేస్తే I wish to kill president అని వస్తుంది. అంటే నేను ప్రెసిడెంట్ని చంపాలనుకుంటున్నాను అని చెప్పాడు. ముందు ఆడియో వినండి.
And the Fair Play for Cuba.
ఇది కోఇన్సిడెన్స్ అంటారా, లేదంటే లీ హార్వీ ముందుగానే అందరికీ హింట్ ఇచ్చాడా నేను ప్రెసిడెంట్ని చంపబోతున్నాను అని? మేబీ నాకైతే కోఇన్సిడెన్స్ అనే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ 7, మీరు ఎప్పుడన్నా ఒక్కసారైనా హైఫై ఇచ్చుకునే ఉంటారు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అంటే మనతో పాటు మన ఫ్రెండ్ ఫెయిల్ అయినప్పుడు, లేదంటే మూవీ టికెట్స్ దొరికినప్పుడు, లేదంటే క్రికెట్లో లాస్ట్ బాల్ 6 కొట్టి మన ఫ్రెండ్ మన టీంని గెలిపించినప్పుడు, ఇలా ఒక్కసారైనా సరే హైఫై ఇచ్చుకునే ఉంటారు. అండ్ మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ హైఫైని ప్రపంచం ముందుకు ఎవరు తీసుకొచ్చారని? అండ్ అఫ్ కోర్స్ ఇది ఎవరు ఆలోచించరు అనుకోండి. అయితే ఇది ప్రపంచం ముందుకు వచ్చింది మాత్రం 1977లో. అప్పుడు Los Angeles Dodgers, the Houston Astros ఈ రెండు బేస్బాల్ టీమ్స్ మధ్య మ్యాచ్ జరుగుతుంది. అప్పుడు మ్యాచ్లో డాడ్గర్స్లోని ఒక ప్లేయర్ వాళ్ళ విక్టరీని సెలబ్రేట్ చేసుకుంటూ ఈ విధంగా తన చెయ్యి పైకైతే ఇంకో ప్లేయర్ వైపు ఆశగా చూశాడు. పాపం అవతల వ్యక్తికి అర్థం కాకపోయినా ఏదో అర్థం చేసుకుని చేతిని కొట్టాడు. ఇది ప్రపంచం ముందు వచ్చిన మొట్టమొదటి హైఫై గెస్చర్.
ఈ గెస్చర్ ఎంత పాపులర్ అయిందంటే ఈ గెస్చర్ని 1980లో డాడ్గర్స్ టీమ్ అన్ని అడ్వర్టైజ్మెంట్స్ పైన ఈ విధంగా యూజ్ చేశారు. ఇది హైఫై అసలు కదా.
ఫ్రెండ్స్, ఇంకా చాలా ఫ్యాక్ట్స్ ఉన్నాయి చెప్పడానికి. దానికంటే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది మరింత మందికి రీచ్ అయ్యిద్ది. అలాగే మీరు ఆల్రెడీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద ఉన్న red colour subscribe button click చేసి దాని పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టండి. గంట సింబల్ మస్ట్ అనమాట, అది గుర్తుపెట్టుకోండి.
ఫ్యాక్ట్ నెంబర్ 8. 54 ఏళ్ల మహిళ వికీ ఫ్రీమన్ పిల్లల కోసం ప్రతి సంవత్సరం తన తోటలో హాలోవీన్ పార్టీని ఏర్పాటు చేస్తూ ఉంటుందంట. అయితే ఆ హాలోవీన్ పార్టీలో రకరకాల బొమ్మలు కొన్ని ఏంటంటే చాలా భయంకరంగా ఉంటాయి. అయితే అనుకోకుండా ఒకసారి ఒక ఉడత తల ఒక బొమ్మలో ఇరుక్కుపోయింది. అది కూడా ఒక పుర్రె బొమ్మ. అది ఆ పుర్రేసుకుని పరిగెత్తగానే అక్కడ ఉన్న పిల్లలు కూడా భయంతో జంప్ అయిపోయారంట. వికీ ఫ్రీమన్ మాత్రం ఇది తనకు జరిగిన ఒక ఫన్నీ ఇన్సిడెంట్గా చెప్పుకుంటుంది. ఆ ఫోటోలనే మీరు చూస్తుంది. ఏదేమైనా ఉడత మాత్రం చాలా అందంగా ఉంది. Fact number 9. Chadwick Boseman, అదే Black Panther, one of the hero in Avengers. ఈయన క్యాన్సర్తో పోరాడుతూ రీసెంట్గా చనిపోయారు. అయితే ఆయన చనిపోతూ కూడా ఒక రికార్డ్ని క్రియేట్ చేసి వెళ్ళారు. ఈ వరల్డ్ రికార్డ్ దేని గురించి క్రియేట్ అయిందంటే ట్విట్టర్లో ఆయన పెట్టిన లాస్ట్ పోస్ట్కి. దానికి 6.7 million likes and 3 million retweets వచ్చాయి. ఇది మొత్తం ట్విట్టర్లోనే మోస్ట్ లైక్స్ వచ్చిన ట్వీట్. ఫ్యాక్ట్ నెంబర్ 10. నేను ఒక వీడియోలో పఫర్ ఫిష్ గురించి చెప్పాను. అంటే ఇప్పుడు కాదులేండి, ఎప్పుడో చెప్పాను ఒకసారి. పఫర్ ఫిష్ ఏంటంటే దాన్ని సేవ్ చేసుకోవడానికి దాని బాడీని ఇలా ముళ్ళున్న బాడీ లాగా మార్చేసుకుంటుందని. ఇప్పుడు ఈ విషయాన్ని కొంచెం డీప్గా చెప్పుకుందాం. పఫర్ ఫిష్లో ఈ డిఫరెన్స్ మెకానిజంని ట్రిగ్గర్ చేయడానికి ఇంకో విషయం అవసరం. అదే సీ వాటర్, సముద్రపు నీళ్లు. ఇదేం చేస్తుందంటే సీ వాటర్ని దాని కడుపులో నింపేసుకుంటుంది. సీ వాటర్ అనేవి దాని కడుపులో లేకపోతే ఇలాంటి ముళ్ళు దాని బాడీ మీద క్రియేట్ అవ్వవంట. పైగా ఇది ఎంత వాటర్ తాగుతుందో తెలుసా? దాని బాడీ కంటే 3-4 రెట్లు ఎక్కువ వాటర్ని దాని బాడీలో నింపేసుకుంటుంది. అదే దాని పొట్టలో నింపేసుకుంటుంది. అంటే వాటర్లో are should be role అనమాట. సరే అది పక్కన పెడితే అలా అని చెప్పి దాని బాడీలో 24 గంటలు వాటర్ ఉంచుకోలేదుగా, కొన్ని గంటల తర్వాత ఖాళీ చేయాల్సి వస్తుంది. ఆ వీడియో క్లిప్ని చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలోని పఫర్ ఫిష్ దాని కడుపులో ఉన్న వాటర్ని ఈ విధంగా బయటకు తోసేస్తుంది. అండ్ మీరే చూస్తున్నారుగా దాని సైజులో ఎంత మార్పు వస్తుందో. దీన్నే పఫర్ ఫిష్ బ్లోయింగ్ అప్ అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 11. ఇప్పుడు మీకు ఒక చిన్న క్వశ్చన్. ఈ ప్రపంచంలో యంగెస్ట్ ఆర్గాన్ డోనర్ వయసు అంటే అవయవదానం చేసిన అతి తక్కువ వయసున్న వ్యక్తి ఏజ్ ఎంత ఉందని మీరు అనుకుంటున్నారో వీడియో పాజ్ చేసి కామెంట్ చేయండి. ఆ పాప పేరు హోప్లీ. యూకేకి సంబంధించిన ఆ పాప తన అవయవాల్ని తన పుట్టిన 74 నిమిషాల్లోపే దానం చేసి Guinness Book of World Record సాధించింది. హోప్లీ అనెన్సెప్లీ అనే వ్యాధితో బాధపడుతుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే కడుపులో బిడ్డ యొక్క స్కల్ అంటే పుర్రె అనేది డెవలప్ అవ్వదు. సో దానివల్ల ఏంటంటే బిడ్డ పుట్టగానే చనిపోతాడు, లేదంటే కడుపులో ఉండగానే చనిపోతాడు. ఈ విషయం హోప్లీ పేరెంట్స్కి కూడా ముందే తెలుసు తను చనిపోబోతుందని. ఈ విషయం వాళ్ళకి ప్రీ బర్త్ స్కాన్లో తెలిసింది. అయినా సరే ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేద్దామని అనుకున్నారు, ఎందుకంటే ఆ పాప ఆర్గాన్స్ అనేవి ఎవరికైనా ఉపయోగపడతాయని. నిజంగానే ఆ తల్లిదండ్రులు చాలా మందికి inspiration, such a great heart. ఇంతకుముందు రికార్డ్ టెడ్డీ హాల్సన్ పేరు మీద ఉండేది. అతను 100 నిమిషాల్లో తన ఆర్గాన్స్ని డొనేట్ చేశాడు. Fact number 12.
మీరు కూల్ డ్రింక్స్ కొన్నాక వాటి మూతలను ఓపెన్ చేసినప్పుడు లోపల ఇలాంటి లైన్స్ని మీరు ఖచ్చితంగా చూసే ఉంటారు. ఈ క్యాప్లో ఉండే లైన్స్ ఎందుకు తెలుసా? కూల్ డ్రింక్స్ బాటిల్లో హై ప్రెషర్ గ్యాస్ ఉంటుంది కదా, అవి బయటికి పోకుండా ఉండడానికి. మీరు కూల్ డ్రింక్ని ఫస్ట్ టైం ఓపెన్ చేసేటప్పుడు మీరు హై ప్రెషర్ గ్యాస్ని ఫీల్ అవ్వచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 13, నయాగరా ఫాల్స్ శీతాకాలం పూర్తిగా గడ్డగట్టుకుపోతుంది అనుకుంటారు చాలామంది. కానీ అండర్ కరెంట్గా వాటర్ అనేది ఫ్లో అవుతానే ఉంటుంది. అయితే 100 ఏళ్ల క్రితం ఏంటంటే గడ్డ కట్టినప్పుడు ఒక మంచు వంతెనలా ఏర్పడేదంట. 1912 ముందు అయితే ఆ మంచు వంతెన మీద నడిచేవారంట, అండ్ షాప్స్ కూడా పెట్టేవాళ్ళంట. ఆ తర్వాత ఏంటంటే ఆ మంచు వంతెన నాశనం అయిపోయింది, దాని మీద నడవడం బ్యాన్ చేశారు. 1932 1936 మధ్య అక్కడ క్లైమేట్ అనేది చాలా కూల్గా తయారైందంట. అప్పుడు కూడా నయాగరా ఫాల్స్ గడ్డ కట్టలేదు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఆ టైంలో తీసిన ఈ రేర్ వీడియో క్లిప్. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే నయాగరా ఫాల్స్ గడ్డ కట్టినట్టు కనిపిస్తుంది తప్ప అండర్ కరెంట్గా అది గడ్డ కట్టదు, వాటర్ ఫ్లో అవుతానే ఉంటుంది. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేయండి. మీకు ఇంకా సపోర్ట్ చేయాలనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మొత్తం చూసిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks. Thanks for watching. Have a nice day.